మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయంలో మీరు గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ అధ్యాయాన్ని తీసుకున్నాడు. ఆయన ఇరవై మూడవ అధ్యాయాన్ని ఆయన తీసుకున్నాడు. ఎవరి కొరకు తీసుకున్నాడు అని ఒకవేళ మనం ఆలోచన చేయగలిగితే మీకు అర్థమవుతుంది. ఆ రాజులను తిట్టినప్పుడు ఒక వచనంలో మన ప్రియ ప్రభుల వారు ఆయనను తిట్టారు. వెళ్ళి ఆ నక్కతో చెప్పండి అనే మాట మాత్రమే మనం గమనిస్తున్నాం. కానీ ఇరవై మూడవ అధ్యాయాన్ని మనం గమనించినట్లయితే మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయంలో మీరు గమనించినట్లయితే ఒక అధ్యాయం అంతా కూడాను ఒకరికి ఇచ్చేశాడు ప్రభు. ఎవరికి ఇచ్చాడు అని అంటే వేషధారులకు ఇచ్చాడు. ఆ ఎవరికి ఇచ్చారండి? వేషధారులకు ఇచ్చారు. వేషధారులు అంటే ఒక ఆమె నాకు బాగా తెలుసు. ఆమె మనం డోర్ కొట్టిన వెంటనే ఆ రంధ్రంలో నుండి బయట ఎవరున్నారో ఆమె చూస్తుంది. ఆ వెంటనే పాస్టర్ గారు అయితే లోపలికి వెళ్ళి ఒక బైబిల్ తీసుకొని ఇలా పట్టుకొని ఇంకో చేత్తో గొళ్ళెం తీస్తుంది. అమ్మా బైబిల్ చదువుతున్నారా? అవును పాస్టర్ గారు. వాళ్ళ అబ్బాయి ఒకసారి చెప్పాడు, ఒట్టిదే పాస్టర్ గారు, బైబిల్ చదివింది లేదు ఏం లేదు, మీరు వస్తున్నారని బైబిల్ పట్టుకొని గొల్లెం తీసింది అని అని. దాన్ని వేషధారణ అని అంటారు. వేషధారణ అంటే ఇంకో మాట చెప్పనా, రాజు వేషం వేసుకుంటాం, కిరీటం పెట్టుకుంటాం కదండి, గొలుసులు వేసుకుంటాం, ఇక్కడ భుజకీర్తులు పెట్టుకుంటాం, వెనక ఒక ఊదా రంగు బట్ట ఒకటి వేలాడుతూ ఉంటుంది. రాజు కాదు కానీ ఆ రాజులాగా నటించడం, దాన్ని ఏమన్నారంటే వేషధారణ. ఏమన్నారండి? వేషధారణ. రాణి కాదు కానీ రాణిలాగా నటించడము వేషధారణ. భక్తి పరులు కాదు కానీ భక్తి పరుల్లాగా నటించడము వేషధారణ. నేను ఒకసారి ఒకరింటికి వెళ్ళాను. ఆయన మంచి ప్రీచరే, దిల్సుఖ్నగర్ చర్చి దగ్గరలోనే ఆయన ఉంటూ ఉండేవాడు. ఆయన నేను ఇట్లా డో అంటే గేట్ తీస్తానే కిర్రమని శబ్దం వచ్చింది. ఆయన వాళ్ళ బాబు పరిగెత్తుకుంటా వచ్చి praise Lord uncle, praise Lord అని నాకు పాస్టమ్మకి డోర్ ఓపెన్ గేట్ ఓపెన్ చేశాడు. లోపల నుండి వాళ్ళ నాన్న అడుగుతున్నాడు, ఎవరు వచ్చారా బాబు అంటే పాస్టర్ అంకుల్ వచ్చారు అని అంటే, ప్రభువా ప్రియ ప్రభువా మీకు వందనాలు, పాస్టర్ గారిని దీవించండి, ఆ సంఘం ఇచ్చారు మీకు వందనాలు, దాసుని వాడుకుంటున్నారు. నాకు వినపడుతుంది ఆయన ప్రార్థన. అంటే దాన్ని ఏమంటారంటే వేషధారణ. అలా కాదు కానీ ఆ ప్రభు ఈ వేషధారులకి ఒక అధ్యాయము అధ్యాయమే ఇచ్చేశాడు. ఎందుకంటే పాపం వాళ్ళు బాధపడతారని. ఏమంటున్నాడో మీరు చూడండి, పదమూడవ వచనం నుండి ఉంది చూడండి. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు మనుషుల ఎదుట పరలోక రాజ్యమును మూయుదురు, మీ మీరందరూ ప్రవేశింపరు, ప్రవేశించు వారిని ప్రవేశింపనీయరు అని అంటున్నారు. అవును, వేషధారుల దగ్గర పరలోక రాజ్యం ప్రవేశించే అధికారము వాళ్ళ దగ్గర ఉందా? లేదు, వాళ్ళ దగ్గర లేదు. వాళ్ళు వెళ్ళరు, ఇంకొకరిని వెళ్ళనీయరు. వారు చేయరు, ఇంకొకరిని చేయనీయరు. ఆ అడ్డగించే స్వభావము వాళ్ళలో ఉంది. ఆ ఆపడానికి ప్రయత్నిస్తారు. ట్రాన్స్లేషన్లో మనం చెప్పుకోవాలంటే ఇక్కడ రాస్తుంది కదా, మూయుదురు అనే మాటకి ఆ ట్రాన్స్లేషన్ వేరే ట్రాన్స్లేషన్లో ఏముందంటే ఆపడానికి ప్రయత్నం చేస్తారు. ఎవడైనా పరలోకానికి వెళుతుంటే ఆపడానికి ప్రయత్నం చేస్తారు. గమనించారా? ఈ దినాలలో ఆ క్రైస్తవ బిడ్డల దగ్గరికి వెళ్ళి చర్చికి వెళ్ళొద్దు అని ఆపడానికి ప్రయత్నించే వేషధారులు కొంతమంది మనకు కనపడుతున్నారు. ఒకటి. రెండవది ఏమంటున్నాడు పదిహేనవ వచనములో? రెండవది, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకని మీ మతములో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టి వచ్చెదరు. అతడు కలిసినప్పుడు అతని కంటే రెండంతల నరకపాత్రులుగా చేయుదురు అని అంటున్నారు. అవును, ఈ మాట కూడా మీరు గమనించండి. ఒకరిని మతంలో చేర్చుకోవాలని మీరు ఇష్టపడుతున్నారు, కానీ వాడు తీరా మతంలో చేరిన తర్వాత అంటున్నారు, మతంలో చేరిన తర్వాత మరీ కఠినంగా వాళ్ళని మీరు తయారు చేస్తారు అని అంటున్నారు. అందుకే ఈ అధ్యాయానికి నేను ఒక పేరు పెట్టుకున్నాను, ఏంటంటే అయ్యోల అధ్యాయము అని పేరు పెట్టుకున్నాను. ఏ ఏం అధ్యాయం అండి? అయ్యోల అధ్యాయము. అయ్యోల అధ్యాయము. దేవుడు యేసుప్రభుల వారు ఆ వేషధారులను ప్రేమించి ఒక చాప్టర్ చాప్టరే వాళ్ళకి ఇచ్చారు. పదహారు వచ్చిన మూడవ సంగతి చూడండి. అయ్యో అంధులైన మార్గదర్శకులారా, ఒకడు దేవాలయం తోడని ఒట్టు పెట్టుకుంటే అందులో ఏమీ లేదు, కానీ దేవాలయంలోని బంగారం తోడని ఒట్టు పెట్టుకుంటే వాడు దాన్ని ఆ బద్ధుడని మీరు చెప్పుదురు అని అంటున్నారు. గమనించండి, ఈ మాట కూడా ఆ ఒట్టు గురించి కూడా ఆయన మాట్లాడుతున్నారు. వారు ఒట్టు పెట్టుకునే వాళ్ళుగా ఉంటారు అని ఆయన అంటున్నాడు. ఇరవై మూడో వచనం చూడండి. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను ఆ సోపులోను జీలకర్రలోను పదో వంతు చెల్లించి ధర్మశాస్త్రములో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును, కనికరమును, విశ్వాసమును విడిచిపెట్టి వాటిని మానక వీటిని చేయవలసి ఉంది అంటున్నారు. చూడండి, గోంగూరలో దశం భాగం ఇస్తున్నారు, అలాగనే సోంపులో దశం భాగం ఇస్తున్నారు, జీలకర్రలో కూడా వాళ్ళు దశం భాగం ఇస్తున్నారు, బియ్యంలో కూడా దశం భాగం ఇస్తున్నారు. పది గ్లాసులు వాళ్ళు వండుకుంటే ఒక గ్లాసు దేవునికి ఇస్తున్నారు. ఇవన్నీ బాగానే ఉన్నాయి, ప్రభు అభినందిస్తున్నారు. ఈ జీలకర్రలో దశం భాగం ప్రభు అభినందిస్తున్నాడు. తర్వాత సోంపులో, ఆ పుదీనాలో, ఆ బియ్యంలో ఆ పదవ భాగం మీరు ఇస్తున్నారు, ప్రభు ఒప్పుకున్నాడు, బాగుంది. కానీ ఇక్కడ ఏమన్నాడంటే కొంతమంది ఈ అధ్యాయాన్ని తీసుకొని ఇరవై మూడో వచనాన్ని తీసుకొని దశమ భాగం ఇవ్వకూడదు, ఇవ్వాలని బైబిల్లో లేదని మాట్లాడతారు. మీరు చాలా జాగ్రత్తగా ఆ మాట గమనించండి, అండర్లైన్ చేసుకోండి. ఇరవై మూడవ వచనం లాస్ట్లో వాటిని మానక అని ఉంది. చెప్దామండి, వాటిని మా అంటే సోంపులు ఇవ్వండి, తైతు ఇవ్వండి పర్వాలేదు, జీలకర్రలో ఇవ్వండి పర్వాలేదు, నో ప్రాబ్లం. కానీ వాటిని మానక వీటిని చేయవలసి ఉంది అని అంటే డబ్బుల్లో కూడా మీరు దశం భాగం ఇవ్వాలి అంటారు. జీలకర్రలు ఇవ్వండి, బియ్యంలో ఇవ్వండి, రాగుల్లో ఇవ్వండి, తైదుల్లో ఇవ్వండి, వాటన్నిటిలో ఇవ్వండి, వాటిని మానక వీటిని చేయవలసి ఉన్నది అని బైబిల్లో చూస్తున్నాం. నూతన నిబంధనలో దశమ భాగము కంటే ఎక్కువ ఇమ్మని ఉంది. దశమ భాగం అనేది ఆ పాత నిబంధన చట్టం, అది అదో పాత నిబంధనలో ఒక లా అది. కానీ క్రొత్త నిబంధనలో దాన్ని మించి మనం చేయాలని ప్రభు వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఇరవై ఐదవ వచనంలో చూడండి, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు ఆ గిన్నెయు పళ్ళెమును వెలుపట శుద్ధి చేయుదురు కానీ అవి లోపల దోపుతోనూ అజితేంద్రియత్వంతోనూ నిండి ఉంది అని అంటున్నారు. ఆ గుడ్డి పరిసయ్యుడా, ఆ గిన్నెయు పళ్ళెమును వెలుపల శుద్ధి యొగునట్లుగా ఆ ముందు వాటి లోపల శుద్ధి చేయండి అంటున్నారు. బయట బాగానే ఉంది, శుద్ధి చేసుకుంటున్నారు, కానీ ఇన్సైడ్ మాత్రము ఆ కుళ్ళు ఉంది అని అంటున్నాడు, మట్టి ఉంది అని అంటున్నారు. వేషధారులతోటి దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమాత్రం కూడా ఆయన భయపడలేదు. బైబిల్లో మనం చూస్తున్నాం, అనగా మీరు పైకి మాత్రం బాగానే ఉన్నారు కానీ లోపల అంత కల్ముష్యము ఉంది, అంత కపటము ఉంది అని ఆయన చెప్తా ఉన్నారు. నేను ఒకసారి ఒక చర్చికి నేను వెళ్ళాను. ఒక ఆయన ఎదురుగా వచ్చారు. ఆ పాస్టర్ గారు, ఆ లోకల్ చర్చ్ పాస్టర్ గారు ఆ ఎదుట ఉన్న వ్యక్తిని నాకు పరిచయం చేశాడు. అయ్యా, మా సంఘానికి ఈయన పిల్లర్, చాలా మంచోడు. ఆయన అటు వెళ్ళాక అంటున్నాడు, వీడంత దుర్మార్గుడు మా గుళ్ళో ఎవడు లేడు అంటున్నారు. ఇదే వేషధారణ అంటే, ఇదే వేషధారణ అంటే ఇక్కడ బైబిల్లో మనం చూస్తున్నాం, అంధులైనటువంటి వేషధారులారా, గుడ్డి వాళ్ళైనటువంటి వేషధారులారా, శాస్త్రులారా, పరిసయ్యులారా. ఈ శాస్త్రులను పరిసయ్యులను వాళ్ళు పైకి చాలా బాగుంటారు. నా చర్చిలోకి వస్తే praise Lord sister, praise Lord brother, బాగున్నారా సిస్టర్, బాగున్నారా, అదనమాట కథ. ఒక ఆయన నాకు తెలిసిన ఆయన ఉన్నాడు. స్త్రీలను మనం గౌరవించాలి. స్త్రీలంటే ఎవరు? అన్యుడు ఆయన, మహాలక్ష్మిలు స్త్రీలంటే. వాళ్ళను గౌరవించాలి, వాళ్ళను వాళ్ళను మనము సన్మానించాలి. ఆ మనం ఒక ఆడపిల్ల మన ఇంట్లో ఉందంటే ఆ భాగ్యము ఉన్నట్టుగా, ఆకాశంలో చందమామ లేకపోతే ఎలా ఉంటుందో, ఇంట్లో ఆడపిల్ల లేకపోతే అలాగే ఉంటుందని అందరికీ మహాసభలో చెప్తా ఉంటాడు. ఇంట్లోకి వెళ్ళి భార్యను తుక్కు తుక్కుగా కొడతాడు వాడు.
వీడు వేషధారి, వీడు అలా ఉండొద్దు, ఎలా ఉన్నావో అలాగే ఉండు, ఎలా ఉన్నావో అలాగే ఉండు. బ్రదర్ భక్త్ సింగ్ గారు నా చిన్నతనం నేను వెళ్ళి గమనిస్తూ ఉండేవారు. ఆయన నడిచినట్టుగానే కొంతమంది నడిచేవాళ్ళు, ఆయన మాట్లాడినట్టే కొంతమంది మాట్లాడారు. అంటే ఆయనలాగా మేము ఉండాలి, ఆయనలాగా మేము నడవాలి, ఆయనలాగా మేము మాట్లాడాలని కొంతమంది ఆయనను అనుకరించేవాళ్ళు, ఇమిటేట్ చేస్తూ ఉండేవాళ్ళు. ప్రభు అంటున్నాడు చూడండి, ఇరవై ఏడవ వచనములో చూడండి, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధులను పోలి ఉన్నారు. అవి వెలుపల శృంగారముగాను అగపడును కానీ లోపల చచ్చిన వారి ఎముకలతోనూ సమస్త కల్మషముతోనూ నిండి ఉంది అంటున్నాడు. ఇది చూసారా, సమాధికి పోల్చాడు దేవుడు వేషధారులను. దేంతో పోల్చాడండి? సమాధి. సమాధి తోడినప్పుడు ఎప్పుడైనా మీరు చూసారా? నాకు నేను చూడలేదు కానీ చాలామంది నాకు చెప్పారు. ఒక ఆమె ఆరు నెలలు అయిన తర్వాత ఆమె భర్త సమాధిని తోడింది. ఆమె ఆ పెట్టంతా ఓపెన్ చేసింది, ఒట్టి ఎముకలే ఉన్నాయి, చర్మం అంతా చీకిపోయింది, ఆ బూసు పట్టుంది మొత్తం, మళ్ళీ అంత దుడిచి మళ్ళీ లోపల పెట్టేసింది. వాసన కదండి, వాసన, స్మెల్, అది మనము మనం భరించలేనటువంటి వాసన. ఎందుకు చెప్తున్నాను ఈ మాటలంటే, మీరు ఆ సున్నం కొట్టినటువంటి సమాధులు చూడండి. మన సమాధుల తోటకి వెళ్తే అందమైన సమాధులు మనకు కనబడతాయి కదండి. మంచి తెల్లని పాలరాతితో కడతారు. మా అమ్మ సమాధి కూడా కట్టుకున్నాను నేను, ఎందుకంటే జ్ఞాపకార్థకంగా ఉండాలి. అక్కడ మా పూర్వీకులది ఎవరిది లేదు, కనీసం అమ్మదైన. కానీ అమ్మ సమాధి నేను ఒకవేళ ఓపెన్ చేస్తే ఒకలాంటి దుర్గంధమైనటువంటి వాసన వస్తుంది. నీ జీవితం కూడా అలాగే ఉంది ఓ శాస్త్రి, ఓ పరిసయ్యుడా, నీ జీవితం కూడా అలాగే ఉంది. పాద్రి గారు వచ్చారని మోకాళ్ళ మీద ఉండడం, పాస్టర్ గారు వచ్చారని బైబిల్ చదువుతూ ఉండడం, ఇలా చేయొద్దు అని దేవుడు చెప్తున్నాడు. ఇరవై తొమ్మిదో వచనం చూడండి, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు ప్రవక్తల సమాధులను కట్టించుదురు, ఆ నీతిమంతుల గోరీలను శృంగారించుదురు. ఆ మన పితరుల దినముల్లో ఉండిన ఎడల ప్రవక్తల మరణ విషయంలో వారితో పాలువారమైందో అని చెప్పుకుందరు అంటున్నారు. చూసారా, వాళ్ళు దేవుని సేవకుల సమాధులు చాలా అందంగా కట్టారు, కానీ చంపింది ఈ వీళ్ళే, చంపింది వీళ్ళే. గమనించారా? ఆ చంపింది వీళ్ళే, రాళ్ళేసి చంపారు, దేవాలయంలో చంపారు, వీధుల్లో చంపారు. చంపి ఇప్పుడు ఏం చేస్తున్నారంటే వాళ్ళ సమాధులు కట్టి దండలేస్తున్నారు. వాళ్ళ సమాధుల దగ్గర పోయి దండం పెట్టుకుంటా ఉన్నారు వేషధారులు కదండి.
అందుకే ఇంకొక లాస్ట్ ఇంకో మాట చెప్తాను. అది ఈ ముప్పై రెండవ వచనం చూడండి, చివరిగా ముప్పై రెండు, మీరును మీ పితరుల పరిమాణము ఆ పూర్తి చేయుడి, సర్పములారా సర్ప సంతానమా అంటున్నాడు. ఇప్పుడు ఏం పిలుస్తున్నారండి? పాముతో పోలుస్తున్నాడు వీళ్ళని, వేషధారులను. సర్పములారా సర్ప సంతానమా అని పిలుస్తున్నాడు. పాము కుటుంబీకులారా, హవ్వను మోసగించింది సర్పము కదా. అవును, ఇక్కడ వాక్యంలో చూస్తున్నాం. ఇదిగో మీ యొద్ద ప్రవక్తలను, ఆ జ్ఞానులను, శాస్త్రులను ఆ పంపుచున్నాను, మీరు వారిలో కొందరిని చంపి సిలువ వేయుదురు, కొందరిని మీ సమాజ మందిరములో కొరడాలతోనూ కొట్టి పట్టణం నుండి ఆ పట్టణమునకు తరుముదురు అని బైబిల్లో చూస్తున్నాం. దేవాలయంలో మీరు కొట్టారు ప్రవక్తలను, వాళ్ళ సమాధులు కట్టించారు, పూజిస్తూ ఉన్నారు కదండి. వేషధారుల గురించి మనం చదువుతున్నాం. శాస్త్రులకు పరిసయ్యులకి దేవుడు పట్టాగా ఒక ఒక చాప్టర్ ఇచ్చేశాడు. ఈ చాప్టర్ నీ చాప్టర్ కాదు, ఈ అధ్యాయము నీ అధ్యాయమా కాదు. మనం ఎలా ఉన్నామో, ఎవరు లేనప్పుడు నాలుగు గోడల మధ్యలో వాక్యం చదవడము యథార్థవంతుల పద్ధతి. ఎవరు లేనప్పుడు వాక్యం ప్రార్థన చేసుకుంటూ ఉండడము యథార్థవంతుల యొక్క వైఖరి అని మనం చేస్తున్నాం. ఎవరో ఉన్నారు, నాన్న ఉన్నారు, నాన్న దగ్గర నేను మెప్పు పొందాలి, అమ్మ దగ్గర మెప్పు పొందాలి. మా ఇల్లు ఒక గ్రామంలో ఉండేవాళ్ళం. నాన్న వాళ్ళు ట్రాన్స్ఫర్ అయ్యి అక్కడికి వెళ్ళారు. ఒక చెరువు కట్ట ఉండేది. ఆ చెరువు కట్ట చాలా దూరం కనపడేది. అంటే ఎవరైనా బస్సు దిగి ఆ ఆ చెరువు కట్ట మధ్యలో నుండి వచ్చేది, ఆ కట్ట మీద నిలబడితే చెరువు కట్ట మీద కనపడేది. ఆ చెరువు కట్ట పక్కలోనే మా ఇల్లు ఉండేది. మా నాన్న వైట్ డ్రెస్ వేసుకునేవాడు ఎప్పుడు, తెల్లని బట్టలు. నాన్నను బస్ దిగి వస్తుంటే రెండు మూడు కిలోమీటర్ల దూరం నుండే నాన్నను మేమందరం చూసేవాళ్ళం పిల్లలు. నాన్న వస్తున్నాడు తెల్ల బట్టలు వేసుకొని, అందరము బైబిల్ ముందు పెట్టుకునేవాళ్ళం. మా నాన్న దగ్గరకు వచ్చి మా బంగారమే, మా వెండే, మా కనకమే, మా వజ్రమే అనేవాడు. మేము చేసింది నాన్నగారికి తెలియదు, ఆ నాన్న వస్తున్నాడని బైబిల్ పట్టుకుంది తెలియదు. ఇక ఎక్కడెక్కడ బైబిల్ ఉన్నాయో వెతికి పట్టుకొచ్చి దుమ్ము దులిపి ముందు కూర్చొని పాటలు పాడినట్టు ఆ నటిస్తూ ఉండేవాళ్ళం. ప్రభు అంటున్నాడు, నటించవద్దు అని అంటున్నాడు. వేషధారులాగా ఉండవద్దు, శాస్త్రుల్లాగా పరిశీలాగా ఉండొద్దు. అందుకే ఈ అధ్యాయానికి ఏం పేరు పెట్టుకున్నామండి? అయ్యోల అధ్యాయము. అయ్యో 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 అంటున్నాడు యేసు ప్రభులు వారు కదండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, అయ్యో బదులు అయ్యా నన్ను రక్షించు, అయ్యా వేషధారునిగా ఉన్న నన్ను కాపాడు, అయ్యా నువ్వు నా హృదయంలోనికి రా, అయ్యా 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 అని అంటే అది చాలా శ్రేష్టమైన సంగతిగా ఉంది. మేము బైబిల్ కాలేజ్కి వెళ్ళిన కొత్తలలో ప్రొఫెసర్స్ ఉండేవాళ్ళు. అక్కడ కొంతమంది పెద్ద పెద్ద స్కాలర్స్ ఉండేవాళ్ళు. వాళ్ళని ఏం పిలవాలి? సార్ అని అంటాము. అక్కడ అందరూ అయ్యా అయ్యా అని పిలిచేవాళ్ళు, అయ్యా అయ్యా అని పిలిచేవాళ్ళు. నాకు కూడా అలవాటు అయింది, ఎందుకంటే వాళ్ళ పెద్దవాళ్ళు అయ్యా అయ్యా అని పిలిచేవాళ్ళు. ఇప్పుడు కూడా ప్రభు దగ్గరికి వచ్చి ఆయన పెద్దవాడు కనుక మనం ఏమని సంబోధిద్దాం ఆయన్ని? అయ్యా చెప్దాం. ఏమని సంబోధిద్దాం? అయ్యా నేను పాపిని, అయ్యా నా హృదయంలోనికి రా, అయ్యా నా జీవితం మార్చమని మనం చెప్పగలిగితే గొప్ప ఆశీర్వాదం. హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. ఇరవై మూడవ అధ్యాయము ఇంటికి వెళ్ళిన తర్వాత బాగా చదువుకోండి. అక్కడ ఉన్న విషయాలు ఏమన్నా మీ హృదయంలో మీ ఇంట్లో ఉన్నాయేమో దయతో గమనించండి. ఆ చిన్న మాట ప్రార్థన చేస్తాను. తండ్రి మీకు వందనాలు. అయ్యోల గురించి మాట్లాడారు, మీకు వందనాలు. అయ్యా ఏసయ్యా అని నిన్ను పిలిచి నేను హృదయంలో చేర్చుకోవడానికి కృప దయచేయమని యేసునామం బట్టి అడుగుచున్నాం తండ్రి, ఆమెన్.
And as we worship, build a throne. And as we worship, build a throne. And as we worship, build a throne. Come, Lord Jesus, and take your place.